Hello, good morning. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మొన్న మనము కొర్రమట్ట చేపల పులుసు పెట్టుకున్నప్పుడు ఒక నాలుగు ముక్కలు పక్కకు పెట్టాను కదండి ఫ్రై చేసుకుందామని. వాటితో ఇప్పుడు చేపల ఫ్రై చేసుకుందాము పదండి. ఇవేనండి చేప ముక్కలు. మొన్న చేపల పులుసు చేసినప్పుడు ఒక నాలుగు ముక్కలు మ్యారినేషన్ చేసి పక్కకు పెట్టుకున్నాం కదా ఫ్రై కోసమని, ఫ్రిడ్జ్లో పెట్టాను. వీటిని మ్యారినేషన్ చేసేది చేపల పులుసు వీడియోలో ఉంటుందండి, ఇది మన ఛానల్లోనే ఉంది, ఒకవేళ చూడకుంటే చూడండి. వీటిని ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాం. స్టవ్ వెలిగించాను, కడాయి పెట్టుకున్నాను. ఈ కడాయిలో ఈ స్పూన్తో ఒక స్పూన్ ఆయిల్ వేద్దాము. ఆయిల్ అంతా కడాయి అంతా అయ్యేట్టుగా స్ప్రెడ్ చేసుకోవాలి, ఎందుకంటే చేప ముక్కలు పెడితే అతుక్కపోతాయి. దానికి అతుక్కోకుండా ఆయిల్ చుట్టూ వేస్తే మంచి వేగుతాయి. ఆయిల్ కొద్దిగా వేడవగానే రెండు చేప ముక్కలు పెడదాం అందులో.
రెండు చేప ముక్కలు వేద్దాం ఇందులో.
చేప ముక్కలను చూపించే విధంగా ఆయిల్లో మంచి కొంచెం కలిపినట్టు చేయాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వకముందే కొంచెం వేడవగానే ముక్కలను వేయాలి.
మరీ ఎక్కువ కాకముందే వేయాలి, కొంచెం కాగానే ముక్కలు వేసేయాలి. వీటికి మొన్న మ్యారినేషన్ చేసినప్పుడే సరిపడా ఉప్పు, కారము, అల్లం ఎల్లిగడ్డ, పసుపు అన్నీ వేసి మ్యారినేషన్ చేసినాము. ఇంక ఇప్పుడు ఏమి వేయాల్సిన అవసరం లేదు.
అన్నీ వేగిపోయాక కడాయి నుంచి తీసి బౌల్లో పెట్టుకున్న తర్వాత కొద్దిగా లైట్గా కారము, బ్లాక్ సాల్ట్ స్ప్రింకిల్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒక్క నిమిషం మూత పెట్టి మగ్గనిద్దాము. ఒకసారి మూత తీసి చూద్దామండి. మంచిగా వేగిపోయినట్టే ఉన్నాయి. వీటిని తిప్పి రెండో వైపు తిప్పుకుందాము.
ఒకవైపు వేగినట్టున్నాయి మంచిగా.
మంచిగా వేగినాయండి, మంచి కలర్ వచ్చినాయి. రెండో వైపు కూడా వేగితే ఇంకా తీసేసుకోవచ్చు. మళ్ళీ ఒక నిమిషం మూత పెట్టేస్తాను. ఒక్కసారి చూద్దామండి. మంచిగా వేగిపోయినాయి రెండు వైపులా. ఇంకా తీసేసుకుందామండి. కొంచెం నూనె అంతా ఒడిసిపోయేట్టు అట్లా పట్టుకొని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. రెండు ముక్కలు కూడా ఆయిల్ అంతా డ్రైన్ అయ్యేట్టు పట్టుకొని తీసేసి ప్లేట్లో పెట్టుకోవాలి. చూడండి ఎంత బాగా కాలినాయో, చాలా టేస్ట్గా ఉంటాయండి. మిగతా రెండు కూడా అదే ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి.
నూనె అంతా చేపల చుట్టూ తిరిగేట్టు కడాయిని మంచిగా తిప్పుకొని ఒక నిమిషం మూత పెట్టేసి మగ్గనిచ్చుకుందామండి. వేగిన ఈ ముక్కల పైన ఇప్పుడు చిటికెడు కారం,
వీటిపైన ఇప్పుడు కొద్దిగా కారం
ఈ విధంగా చూపించే విధంగా స్ప్రింకిల్ చేసుకోవాలి. చిటికెడు బ్లాక్ సాల్ట్ స్ప్రింకిల్ చేసుకోవాలి. అదేవిధంగా రెండో వైపు తిప్పుకొని సేమ్ ఇంతకుముందు స్ప్రింకిల్ చేసినట్టుగానే కారము, బ్లాక్ సాల్ట్ స్ప్రింకిల్ చేసుకోవాలండి. బ్లాక్ సాల్ట్ మూలంగా చాలా టేస్ట్ వస్తుంది. రెండో వైపు చేప ముక్కలను ఒకసారి మూత తీసి చూద్దామండి. ఇవి కూడా వేగిపోయినాయి ఒకవైపు, రెండో వైపు ఫ్లిప్ చేసుకోవాలి. తిప్పుతున్నాను రెండో వైపు. చూడండి ఎంత మంచి కలర్ వచ్చినాయి. చూడ్డానికి ఎంత బాగున్నాయి అంటే ఇంకా తింటే ఇంకెంత బాగుంటాయి. నూనె అంతా ఆ విధంగా ఇటు అటు వచ్చేట్టుగా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. కడాయి పైన మూత పెట్టేసి మళ్ళీ ఒక నిమిషము రెండో వైపు కూడా మగ్గనిద్దాము. రెండో వైపు కూడా మగ్గిపోయినాయండి. చూడండి ఎంత మంచి కలర్ వచ్చినాయో. చేపల ఫ్రై అంటే ఇది. ఇట్లా ఎంత బాగుంది చూడండి. తిప్పుకుంటూ మంచిగా వేయించుకోవాలండి, గోల్డెన్ బ్రౌన్ వచ్చేట్టుగా. దాదాపు వచ్చేసినాయి, ఇంకొక నిమిషం అయితే అయిపోతుంది. మూత పెట్టేద్దాము.
ఒక్క నిమిషం బంద్ చేద్దాం.
మళ్ళీ ఒక్కసారి మూత తీసి చూద్దాము. ఇంకా అయిపోయినాయండి, ఇంకా తీసేసుకోవడమే. మంచిగా వేగిపోయినాయి. ఆయిల్ అంతా డ్రైన్ అయ్యేట్టు పట్టుకొని తీసేయాలి. మాకు ఇంటి ముందు జేసీబీ వర్క్ నడుస్తుందండి, చాలా డిస్టర్బెన్స్గా ఉంది. రెండు ముక్కలు తీసి ప్లేట్లో పెట్టేస్తున్నాను. స్టవ్ బంద్ చేసుకున్నాను. చూడండి ఎంత మంచి కలర్ వచ్చినాయి, ఎంత బాగున్నాయి చూడండి. ఇప్పుడు తీసిన రెండు ముక్కల పైన కూడా కొద్దిగా కారము, కొద్దిగా బ్లాక్ సాల్ట్ స్ప్రింకిల్ చేసుకొని రెండు వైపులా స్ప్రింకిల్ చేసుకోవాలండి. బ్లాక్ సాల్ట్ స్ప్రింకిల్ చేస్తున్నాను. కలర్ వచ్చిన ఎంత బాగున్నాయి చూడండి.